సార్, ఇప్పుడు ఎలక్షన్ ముందు, ఎలక్షన్ సమయంలోన ఈ రకమైనటువంటి తీర్పు వెలువడ్డం చంద్రబాబు నాయుడు గారికి ప్లస్సా మైనసా సార్?
ఖచ్చితంగా మైనసే. కాకపోతే దాంట్లో ఉన్న కొన్ని ఇంట్రికసీస్, లేకపోతే ఇంటర్నల్ గా తీర్పులో వచ్చినటువంటి మాటలు లేకపోతే వాదనలు, వీటిని జాగ్రత్తగా ప్రొజెక్ట్ చేసుకుంటే ప్లస్ అవుతుంది.
ఓకే.
దాన్ని ఎలా పొలిటికల్ గా స్ట్రాటజీ కదా, పొలిటికల్ పోల్ మేనేజ్మెంట్ వేరు, పొలిటికల్ స్ట్రాటజీ వేరు.
అవునండి. పొలిటికల్ అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివి గల వాళ్ళు, ఆయన పొలిటికల్ స్ట్రాటజీ అనేది చక్కగా మేనేజ్ చేసుకుని ఇది ఉంది కాబట్టి అందులో లీగల్ స్కిల్ కూడా చాలా పరిచయాలు ఉంటాయి వాళ్ళకి. దీన్ని ఏదో విధంగా వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు చేసేదానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ఒక విషయాన్ని చాలా మంది మిస్ అయింది. ఎప్పుడైతే అరెస్ట్ లీగల్ అయి కాదా, లేకపోతే శాంక్షన్ తీసుకోకపోయినా అరెస్ట్ చేయొచ్చు, శాంక్షన్ తీసుకోకపోయినంత మాత్రాన అరెస్ట్ ఇల్లీగల్ అనలేము, శాంక్షన్ తీసుకోకపోయినంత మాత్రాన రిమాండ్ ఇల్లీగల్ అనలేము అని అన్నారు కాబట్టి దాన్ని బేస్ చేసుకుని కొత్త కేసులు ఏమైనా ఉంటే ఫైల్ చేసి వాటిలో ఏమైనా అరెస్ట్ చేస్తారా, ఇటువంటివన్నీ కూడా ఆలోచించారు.
అవును. ఓకే. సో అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
కొత్త కేసులో ఏమైనా ఉంటే ఇప్పుడు గవర్నమెంట్ అనేక డెసిషన్లు తీసుకుంటుందండి.
అవును.
ఆ తీసుకున్న డెసిషన్ లో ఉన్న వాళ్ళకి మ్యాలిస్ ఉందా లేదా, ఏమైనా డబ్బులు ఏమైనా కొట్టేశారా లేదా, ఆబ్జెక్ట్ ఏంటి, అసలు ఎంత నేరం జరిగింది, జరిగిన నేరానికి సంబంధించి ఎంత లాస్ జరిగింది, ఇటువంటి అన్ని కూడా ఇప్పుడు రీజన్ రివెంజ్ అంటే అదే కదా.
ఓకే. అవును.
గవర్నమెంట్ మారినంత మాత్రాన మారిన తర్వాత వచ్చే గవర్నమెంట్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంది. నేను చేసిన అన్ని పనులు కూడా రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత కూడా, లేకపోతే ఆయన తదనంతరం కూడా వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా వాటిని మార్చలేదు, కంటిన్యూ చేశారు అని అన్నారు.
ఓకే.
కాబట్టి రీజన్ రివెంజ్ అనేది ఉంది ప్రస్తుతం అనేది ఆయన వాదన.
అవును.
ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి లేకపోతే ఇప్పుడున్న పార్టీ పవరు ఖచ్చితంగా ఈయన చేసినటువంటి అన్ని సంవత్సరాల్లో ఏ సంవత్సరంలో ఎప్పుడు ఏ తీర్పు ఇచ్చినా లేకపోతే ఏ డెసిషన్ తీసుకున్నా దాన్ని కాన్స్టిట్యూషనల్ గా, లీగల్ గా, క్రిమినల్ గా ఏమేమి తప్పులు జరిగినాయి అనే దాని మీద ఒక కూలంకష రివ్యూ అయితే జరుగుతుంది. అనేక కేసులు వచ్చినాయి కదా, రింగ్ రోడ్లని, తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ అని, లేదా ఏమంటారు మద్యపానం అని, లేకపోతే ఇదనే అనేక కేసులు.
అవును. అవును సార్. అవునవును. అవును. ల్యాండ్
ఏమండి
ఇసుక scam, liquor scam, inner ring road deviation, అంగళ్ళ కేసు.
inner scam అని, స్కిల్ డెవలప్మెంట్ అని, ఏమే అన్ని రకాల అనేక డెసిషన్లు.
అవును.
ఇప్పుడు ఇంకా ఇంకా కొంతమంది చెప్పేది ఏంటంటే ఈ నీరు చెట్టు ఏదంటారు,
అవును. అవును.
ఆ పథకం మీద ఒక ఇది ఉంది, మద్యపానం మీద అయితే ఆల్రెడీ వచ్చింది.
అవును.
అనేక అనేక డెసిషన్స్ మీద స్టేట్కి లాభం జరిగిందా లేదా, అక్కడ ఏమైనా ఒక కాన్స్పిరసీ
హ్మ్. అంటే ఇప్పుడు
ఫైనాన్షియల్ లాస్ అనేది స్టేట్ జరిగిందా లేదని గమనించినప్పుడు ఈ తీర్పులో ఇచ్చినటువంటి డివిజన్ బెంచ్ లో వచ్చినటువంటి తీర్పులో ఉన్న ప్రిన్సిపల్ శాంక్షన్ అయినంత మాత్రాన పోలీస్ వాళ్ళు చేసిన అరెస్ట్ మేము ఇల్లీగల్ అనలేము, శాంక్షన్ అయినంత మాత్రాన జడ్జి గారు ఇచ్చినటువంటి రిమాండ్ మేము ఇల్లీగల్ అనలేము అని అన్నారు.
హ్మ్. ఆ! అనలేము. హ్మ్. అవును.
అటువంటిప్పుడు పోలీస్ వాళ్ళు తగు చర్యలు తీసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంది కదా.
ఎక్కువుంది. సో, ఎలక్షన్ లోపల మరికొత్త కేసులు ఏమైనా తెరపైకి వస్తే అరెస్ట్ చేసే అవకాశాలను కూడా కొట్టిపడేయలేము.
కొట్టి పడేయడం లేదని మీరు అంటున్నారు, ఉన్నాయని నేను అంటున్నాను. ఉండేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను.
<laughs> Okay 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 okay, good good.
ఇప్పుడు రీజన్ రివెంజ్ అండి, పొలిటికల్ రైవలరీ.
అవును
ప్రతి విషయాన్ని ప్రతి పాయింట్ ని క్యాష్ చేసుకోవడానికే ఎక్కువ ఆలోచిస్తారు.
అవును సార్.
గతంలో కొన్ని ఆశయాలు, ఒక పద్ధతులు అన్ని ఉన్నాయండి. ఇప్పుడు దొంగ ఓట్లు కాడి అధికారాన్ని చేజిక్కించుకోవడానికే ముఖ్యమైన చర్యగా చూస్తున్నారు, ముఖ్యమైన పనిగా చూస్తున్నారు. అందుకనే ఇప్పుడు గతంలో బీజేపీకి లేకపోతే బీజేపీ లాంటి పార్టీకి లేదా ఆర్ఎస్ఎస్ లాంటి వాటికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం చూస్తే అది ఒక రెండో కాంగ్రెస్ అని అనిపించే పరిస్థితి వచ్చింది.
అవును
మహారాష్ట్రలో ఏం జరిగింది, మరి కొన్ని రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, ఎవరు పవర్లో ఉన్నారు అనేదే ముఖ్యం. ఆ పవర్లో రావడానికి కోసం ఏ ఏ పనులు ఎవరు చేస్తున్నారంటే అందరూ అన్ని చేస్తున్నారు. క్యాండిడేట్లు మారుస్తున్నారు, లేకపోతే చంద్రబాబు నాయుడు అన్నట్టు ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు, కొంతమందికి ఇవ్వటం లేదు, డబ్బే ప్రాతిపదికగా చూస్తున్నారు, అంగబలం చూస్తున్నారు, ఆర్థిక బలం చూస్తున్నారు.
అవునండి.
ఇవన్నీ చూసేటప్పుడు ఖచ్చితంగా ఇటువంటి తీర్పులు వచ్చినప్పుడు ఈ తీర్పులో ఉన్న లొసుకులో లేకపోతే ఈ తీర్పులో వచ్చినటువంటి పాయింట్లో వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని దాంట్లో పొలిటికల్ స్ట్రాటజీగా చేసి ప్రొజెక్ట్ చేసి ప్రజలు విజువల్ అయినటువంటి ప్రజల ముందుకి ఏదో విధంగా వాళ్ళ దగ్గర నుంచి ఆ ఓటు కొట్టేసేదానికి ఖచ్చితంగా ప్రయత్నాలు జరుగుతాయి. మనం ఏం చూడాలి.
సార్ ఇప్పుడు ఒక చిన్న చివరి క్వశ్చన్ సార్. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్నికల తర్వాత అధికారంలోకి వస్తే ఒకవేళ ఈ కేసు మిగిలిన నాయకులపైన ఉన్న కేసుల్లాగా దీర్ఘకాలిక పెండింగ్లో పడిపోయే అవకాశాలు ఉన్నాయా?
మిగిలిన నాయకులే కాదండి, ఏ నాయకుల మీద కేసు అని కాదు అక్కడ ముఖ్యం. ఓటుకు నోటు కేసా లేకపోతే జగన్ గారి మీద పెట్టిన కరప్షన్ కేసెసా, ఏ అని కాదు ముఖ్యం.
కేసులు అవును అవును.
మీరు ఎంత పెద్ద అడ్వకేట్లని, ఎంత పెద్ద తెలివిగలోని పెట్టుకున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంటే ఉదాహరణకి little fees little law, more fees more law,
Okay okay.
అలాంటి సిస్టమ్ లో మనం ఉన్నాం. ఇప్పుడు కాస్ట్లీయెస్ట్ అడ్వకేట్ ముకుల్ రోహత్గి గారు, ఇప్పుడు మా కొలీగ్ హరీష్ సాల్వే గారిని లేకపోతే వీళ్ళందరినీ పెట్టుకున్నారండి. దాని పేరేంటి, ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళందరినీ పెట్టుకోవడానికి వాళ్ళకి ఫీజెస్ కానీ, వాళ్ళు ఇక్కడ రావడానికి కానీ పోవడానికి కానీ ఇలా ఎన్నో చర్యలు ఉన్నాయి కదా, ఎన్నో కాస్ట్లీ ఉన్నాయి.
సిద్ధార్థ్ లూథ్రా. అవును
ఇవన్నీ పెట్టుకోవాలంటే దానికి కావాల్సినటువంటి ఇప్పుడు కొత్త సిస్టమ్ కదా, ఆఫ్లైన్ ఆన్లైన్ అటువంటి పెట్టారు. ఆఫ్లైన్ అంటే మీరు రాకుండానే ఆర్గ్యూ చేయటం. ఇప్పుడు ఆయన ఎక్కడో హరీష్ సాల్వే గారు లండన్ దగ్గర ఎక్కడో దీపం కొనుక్కొని అక్కడ ఉంటున్నారు, ఆయన థర్డ్ మ్యారేజ్ చేసుకుని.
అవును.
సో అక్కడి నుంచి ఆయన ఆర్గ్యూ చేస్తున్నారు. ఆ సిస్టమ్స్ అన్ని పెట్టుకొని అంత పెద్ద సీనియర్ అడ్వకేట్ పెట్టుకోవాలంటే కాస్ట్లీ ఎఫ్ఐఆర్ కదండి.
అవును అవునండి.
కాబట్టి డిలే అనేది జరుగుతుంది. డిలే చేసడానికి ఒక విధంగా చెప్పాలంటే మనకున్న సిస్టమ్ లో అవకాశం ఉంది.
ఓకే
కేసెస్ ఎక్కువ ఉన్నాయి, జడ్జెస్ తక్కువ ఉన్నారు, తర్వాత ప్రొసీజర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే.
దానికి తగ్గట్టు లాయర్లు వాళ్ళ ఇంటెలిజెన్స్ తోటి ఇప్పుడు తెచ్చే ఇల్లీగల్ లాస్ అనొచ్చు, లీగల్ ఇల్లీగాలిటీస్ అనొచ్చు.
హ్మ్. Okay. Okay.
Illegalities legal గా చేస్తారు
హ్మ్. హ్మ్.
లేదు.
Okay.
కానీ ఆలోచన ఏదైనా ఉన్నాయి.
Okay sir. Okay sir. Thank you very much అండి. Thank you very much for information.
నమస్కారం అండి. వోల్గా ప్రేక్షకులు కూడా దసరా శుభాకాంక్షలు మీకు కూడా.
Thank you sir. Thank you very much.
ప్రజలందరూ పవిత్రమైన తన ఓటు హక్కుని విజ్ఞతతో ఆలోచించి సరైన వాళ్ళని ఎన్నికల్లో గెలిపించే కృషి చేస్తారని ఆశిస్తున్నాను.
తప్పకుండా సార్, మనందరి ఆలోచన కూడా ఆశయం కూడా అదే కాబట్టి తప్పకుండా అదే జరుగుతుందని మనం ఆశిద్దాం సార్.
నమస్కారం.
నమస్తే sir. Thank you very much. So ఇదండి వోల్గా న్యూస్కు మన ప్రముఖ న్యాయవాది nerella malyadri గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ. ఇందులో సారాంశం క్లుప్తంగా ఒకటే, ఏంటి అంటే చాలా క్లియర్ కట్గా ఈరోజు ద్విసభ్య తీర్మానంలోన, ద్విసభ్య కమిటీ తీర్మానంలోన రిమాండ్ అనేటువంటి దాన్ని తప్పు పట్టడానికి వీల్లేదు అనేటువంటి అంశం ఒకటి వెలుగులోకి వచ్చింది. కాబట్టి మళ్ళీ కొత్త కేసులు ఏమైనా వెలుగులోకి వస్తే అరెస్ట్ చేయడానికి ఇకపైన పోలీసులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. సో ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక రిస్క్ ఫ్యాక్టర్ అని ఒక అంశం చెప్పారు. ఇంకొక అంశం ఏం చెప్పారంటే, ఒకవేళ ఈ రానున్న ఎన్నికల్లోన చంద్రబాబు నాయుడు గారు విజయం సాధించి అధికారాన్ని ఒకవేళ చేజిక్కించుకోగలిగితే ఈ కేసులు దీర్ఘకాలికంగా వాయిదా పడుతూ పెండింగ్లో ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు. కాకపోతే దానికి చాలా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చుకు వాళ్ళు సిద్ధంగా ఉంటేనే ఇది సాధ్యపడుతుంది అని అంటున్నారు. ఇదే అండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన క్వాష్ పిటిషన్ పైన వచ్చినటువంటి తీర్పుకు సంబంధించినటువంటి సమాచారం. నమస్తే.